అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఏసయా, నీకు స్తుతులు, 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 స్తుతులు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం దేవా, నీకు స్తుతులు ప్రభువా. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా, నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, అందును బట్టి వందనాలు, వేలాది స్తోత్రములయ్యా, నీకు వందనాలు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా, నీ కృపలో తండ్రి దాచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. దేవాతని ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ నీ కృపలో దేవాతని సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. తండ్రి పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. దేవా తండ్రి, ప్రతి పనిలో మీరే సహాయం చేయండి ప్రభువా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ లోకంలో దేవా తండ్రి జీవనోపాధి కోసము తండ్రి ఎన్నో ఎంతో ప్రయాసపడుచుంటుండగా తండ్రి ప్రతి ఒక్కరూ చేర్చినటువంటి పనులను దేవా తండ్రి ప్రభు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవా ప్రతి ఒక్కరూ ప్రభువా శ్రద్ధ కలిగి దేవా తండ్రి పరిశుద్ధ పని చేయటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఆర్థికంగా స్థిరపడటానికి ప్రభువా ఎన్నో ఆలోచనలు దేవా తండ్రి ఎన్నో తలంపులు కలిగి ఉంటుండగా ప్రభువా నూతన మార్గాలు దేవా తండ్రి నూతన ఆలోచనలు దయచేయండి ప్రభువా, నీకు వందనాలయ్యా. కృపమయడానికి వందనాలు ప్రభువా. తండ్రి ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. తండ్రి ప్రభువా ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలను దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీకు వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. నీవు చేసిన దేవా తండ్రి పరిశుద్ధుడ నీవు చూపిన కృపకై నీకు వందనాలు ప్రభు. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ప్రతి పనిలో మీరే సహాయం చేయండి ప్రభువా. ఇదిగో జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. మేము చేస్తున్నటువంటి పనులలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ప్రతి విషయంలో మీరు మాకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. కృపగల దేవాని స్తోత్రములు. కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా, నీ స్తోత్రములు యేసయ్యానికి వందనాలు ప్రభువానికి వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని ప్రభువా, మా ప్రతి ప్రయత్నాల్లో మీరే సహాయము చేయమని దేవా తండ్రి ఉదయకాల సమయం అంతా జ్ఞానము కలిగి తెలివి కలిగి వివేకము కలిగి నడుచుకోవడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ కృప దేవా తండ్రి ప్రార్థనలు ఏకీభవించిన వారందరినీ జ్ఞాపకము చేసుకుని దేవా ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.